అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి భారత్ నుంచి అంబానీల కుటుంబానికి ఆహ్వానం అందింది. ఇంకేం, అపర కుబేరులైన mukesh ambani, ఆయన భార్య nita ambani వాషింగ్టన్కు చేరుకున్నారు. ప్రమాణ స్వీకారోత్సవానికి ముందు ట్రంప్ నిర్వహించిన పార్టీకి వారిద్దరూ హాజరయ్యారు. అయితే పార్టీలో nita ambani లుక్ మాత్రం అదిరిపోయింది. భారతీయత, మన సంప్రదాయ శైలి గొప్పతనం ఉట్టిపడేలా అత్యంత ఖరీదైన కంచిపట్టు చీర కట్టుకుని వచ్చారు nita ambani. స్వదేశ్ వారు తయారు చేసిన ఈ కంచిపట్టు చీరలో భారతీయ ఆలయాల గొప్పతనం, ప్రత్యేకత, చారిత్రక ప్రాధాన్యత ఇమిడి ఉన్నాయి. వందకు పైగా కలెక్షన్లపై రీసెర్చ్ వర్క్ చేసి ఫైనల్గా ఈ చీరను సెలెక్ట్ చేశారు nita ambani. చీరలు తయారు చేయడంలో జాతీయ అవార్డు గెలుచుకున్న బి కృష్ణమూర్తి ఈ చీరను రూపొందించారు. చీరపై రెండు తలల గరుడ పక్షి ఉండగా అది విష్ణుమూర్తికి సంకేతం. నెమలి ఇమ్మోర్టాలిటీకి, డివినిటీకి సింబల్ కాగా జానపదాలకు గుర్తుగా వివిధ జంతువులను ముద్రించారు. కాంటెంపరీ టచ్ కోసం మనీష్ మల్హోత్రా డిజైన్ చేసిన బ్లౌజ్ను ధరించిన nita ambani మెడలో రెండు వందల ఏళ్ల నాటి పురాతన హారాన్ని ధరించారు. పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన ఈ పచ్చల పతకం అరుదైన రాళ్లతో రూపొందించిన హారం. చిలుక ఆకారంలో ఉండే ఈ హారంలో ఎమరాల్డ్స్, రూబీస్, Daimonds తో పాటు ఖరీదైన ముత్యాలను కూడా పొదిగారు. తద్వారా భారతీయ ప్రాచీన సాంప్రదాయాలను, వైభవాన్ని nita ambani అమెరికా అధ్యక్షుడి ప్రమాణ స్వీకారోత్సవానికి తీసుకెళ్లారు. ట్రంప్ స్పీచ్ ఇస్తున్నప్పుడు ముందు వరుసలోనే ఉన్న నీతా, ముకేష్ అంబానీలు ఆయన స్పీచ్ పూర్తయిన తర్వాత ట్రంప్తో ఫోటోలు కూడా దిగారు.